Etikala Eliyas E News ప్రేక్షకులకు మరియు కదిరివాసులకు నమస్కారాలండి. సో మన కదిరి శ్రీ వెంకట్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మనము చాలా రకాల కూరగాయలు ప్రకృతి పరంగా మనం పండిస్తున్నామనేది తెలియజేయడం జరిగింది. సో ఇక్కడ మనం ఏమేం ఈ పెద్ద ఏమేం పండిస్తున్నారంటే బీర, నేతి బీర, కాకర, ముల్లంగి, చిక్కుడు, గోరు చిక్కుడు, బెండ, మిరప, అలసంద, వంకాయ, మొటికాయ ఇవన్నీ పండిస్తున్నారు. వీటితో పాటు కొన్ని ఆకుకూరలు కూడా పండిస్తున్నారు. ఈ ఆకుకూరలు, ఈ ప్రకృతి పద్ధతిలో పండించిన కూరగాయలన్నీ కూడా మనకు రాయలసీమ న్యాచురల్స్ కాలేజ్ సర్కిల్ లేదా వేమారెడ్డి సర్కిల్ నుండి ఫైర్ స్టేషన్కి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ రాయలసీమ న్యాచురల్స్ అనే సంస్థ ఉంటుందండి. అక్కడ అందుబాటులో ఉంటాయి. ఇంత కష్టపడి ఈ ప్రకృతి పరంగా పండించిన కూరగాయలను మన కదిరి ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ సారు దాన్ని ప్రారంభోత్సవం చేయబోతున్నారు. కాబట్టి మనకు గురువారం 11 తర్వాత నుండి ఈ కూరగాయలన్నీ అక్కడ అందుబాటులో ఉంటాయి. మీరు వచ్చి వాటిని తీసుకోవచ్చండి. ఇంత ప్రకృతి పరంగా సహజంగా ఎందుకు పండిస్తున్నామంటే, ఈరోజు మనం గమనిస్తే బయట ఎక్కడ చూసినా కూరగాయలు లేదా పొలంలో నాటే ముందే గడ్డి మందుల నుండి స్టార్ట్ అయిపోతున్నాయి. విపరీతమైన మందులు వల్ల ఈ కూరగాయలు కలుషితం అవుతున్నాయి. అటువంటి కూరగాయల మీద మనం ఆధారపడి ఆరగించి అనారోగ్యం పాలయ్యే బదులు ఈ ప్రకృతి పరంగా పండించిన కూరగాయలను అందుబాటులోకి తీసుకురావడం ముఖ్య ఉద్దేశం.